హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. గ్రామం మరియు వార్డు వాలంటీర్లకి అయితే పెన్షన్ సంబంధించి మరో యాప్ అనేది అప్డేట్ చేస్తూ విడుదల చేయడం జరిగింది. ఇదివరకు one point eight point four అయితే ఉండేది, దాన్ని రీసెంట్గా వన్ పాయింట్ ఎయిట్ పాయింట్ ఫైవ్కి విడుదల చేస్తూ విడుదల చేయడం జరిగింది. ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లింక్లో మీకు ఒక న్యూ వెర్షన్ లింక్ అయితే ఇస్తాను. సో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోగలరు. అలాగే మనకైతే కొత్త ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ ఆప్షన్ ఏంటనేది కూడా మాట్లాడదాం. సో మీరు మొదటిసారి మన ఛానల్ వచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. సో చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సపోర్ట్ చేయండి. సో ప్రతి ఒక్కరు కూడా. అయితే మనం ఇంకా వివరాలకు వెళ్దాం. అయితే ఈసారి ఫిబ్రవరి నుంచి ఎవరికైనా పెన్షన్దారులకి వేలిముద్రలు పడకపోతే వాళ్ళ కుటుంబంలో ఎవరైనా వేలిముద్రలు తీసుకొని అథెంటికేషన్ చేసి ఆ పెన్షన్దారుకి అయితే పెన్షన్ అయితే అందజేయవచ్చు. ఆ పథక ఆ యొక్క పద్ధతిని అయితే మనకు ఎంపీడీఓ లాగిన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే మీ క్లస్టర్ల వారీగా ఎంపీడీఓ లాగిన్లో మీరు అందరూ కూడా మీరు క్లస్టర్ వారీగా మనం ఎనేబుల్ చేసుకుంటే మీ యొక్క పరిధిలోకి రావడం జరుగుతుంది. అయితే ఈ ఎంపీడీఓలో ఏ విధంగా చేస్తారనే విషయానికి వచ్చినట్లయితే మీకు జస్ట్ ఒక డెమో కింద చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, M P D O login user manual one point zero అనమాట. అంటే ఇది వాలంటీర్లు కాదు, ఎంపీడీఓ లాగిన్లు. ఎంపీడీఓ లాగిన్లు మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి అథెంటికేషన్ ఏ విధంగా ఎనేబుల్ చేస్తారనేది ఇక్కడ ప్రాసెస్ ఇవ్వడం జరిగింది అనమాట. ఇది ఎంపీడీఓ లాగిన్ యొక్క టెస్ట్ యూజర్, వాళ్ళ పాస్వర్డ్, వాళ్ళ యొక్క కోడ్ ఇచ్చేసి లాగిన్ చేస్తారు వాళ్ళు ఎంపీడీఓ లాగిన్లో. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే మీ క్లస్టర్ల వారీగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇందులో ఎనేబుల్ చేయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళ పెన్షన్దారికి వేలిముద్ర పడకపోయింది అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరిదైనా వేలిముద్రలు వేసేసి వాళ్ళ పెన్షన్ ఇవ్వచ్చు అనమాట. ముందుగా ఎంపీడీ లాగిన్లో వాళ్ళు ఎనేబుల్ చేస్తేనే మీరు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే ఈ ఎంపీడీఓ లాగిన్లో ఈ విధంగా చేస్తారు. ఇక్కడ చూసినట్లయితే ఏబిడిజీ ఆపరేషన్స్ అంటే A P online benefit December disbursement system అనమాట. అంటే వాళ్ళు ఇక్కడ ఈ కొత్త ఆప్షన్ ద్వారా ఈ పెన్షన్లు అనేవి యాడ్ చేయడం జరుగుతుంది వాలంటీర్ క్లస్టర్ల వారీగా. ఎవరైతే మీ యొక్క క్లస్టర్లు వేలిముద్రలు పడినటువంటి పెన్షన్దారులు ఉన్నారో వాలంటీర్లు అందరూ కూడా ఎంపీడీఓ లాగిన్లో మీరు అందరూ కూడా ఈ విధంగా మీ యొక్క క్లస్టర్లో వచ్చే విధంగా అక్కడ లాగిన్ చేసి ఎనేబుల్ చేయించండి. అప్పుడు మీ పరిధిలోకి వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే పెన్షన్ ఇవ్వచ్చు అనమాట. అయితే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించి ఈ సెక్రటరియట్ లేదా పెన్షన్ ఐడి ఇచ్చేసి ఈ విధంగా ఎనేబుల్ చేసి సబ్మిట్ చేసినట్లయితే అక్కడ లాగిన్ అవ్వడం జరుగుతుంది వాళ్ళ యొక్క క్లస్టర్ వారీగా. అలా అయిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, మీ క్లస్టర్లో ఉన్నటువంటి పెన్షన్ల యొక్క ఐడీలు ఈ విధంగా అన్నీ ఇలాగ ఉంటాయి అన్నమాట, మీ పెన్షన్ ఐడీలు. అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనేటువంటి ఎవరైతే పెన్షనర్ ఐడి ఉంటారో వాళ్ళు క్లిక్ చేసుకుని క్యాప్చర్ ఎంటర్ చేయగానే ఈ విధంగా వాళ్ళ యొక్క డీటెయిల్స్ రావడం జరుగుతుంది. వాళ్ళకి మీరు పెన్షన్ ఇస్తారు కదా, ఇది పెన్షన్ ఐడి అనమాట. వాళ్ళ యొక్క ఫ్యామిలీ రెండు ఆప్షన్లు ఉంటాయి అనమాట. వాళ్ళ ఫ్యామిలీ ఎవరిదో ఒకరిది, అంటే వాళ్ళ యొక్క మొబైల్ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి మనకి ఇవ్వచ్చు అనమాట. So first of all biometric వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు బయో ఎంపీడీఓ లాగిన్లో. చేసుకున్న తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ సంబంధించి ఉంటే మొబైల్ నెంబర్ ఇచ్చేసి వాళ్ళు ఫింగర్ ప్రింట్ వేయగానే ఓటీపీ జనరేట్ అవుతుందన్నమాట. ఆ ఓటీపీ చూసారు కదా, ఇక్కడ ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి. చేస్తే అప్పుడు ఎవరైతే వేలిముద్ర పడట్లేదో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్వి ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేయగానే వాళ్ళకి పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుంది. అదేంటి సార్ ఐరిస్ యాప్ ఉంది కదా అలా చేయొచ్చు కదా అంటే అలా కూడా చేయొచ్చు. కానీ ఇదేంటంటే వాలంటీర్లు అందరూ కూడా ఇదివరకు ఏం చేశారో అందరూ కూడా ఈసారి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్లు ఎవరైనా వాళ్ళు అది వాళ్ళు వేలిముద్రలు పడకపోయినా ఒకసారి కన్ను రెప్పలు కూడా వాళ్ళు తెరలేని పరిస్థితులు ఉంటారనమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు పక్కన ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిదైనా వేలిముద్రలు తీసుకుని పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అందుకని ఈ పద్ధతిని మనకైతే తీసుకురావడం జరిగింది ఫిబ్రవరి నుంచి. సో ఇంకా ఎవరైతే మీ ఫ్యామిలీ మీ యొక్క క్లస్టర్లో ఎవరిదైనా వేలిముద్రలు పడకపోయినా, అలాగే వాళ్ళు కళ్ళు ఎత్తలేని స్థితిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంపీడీఓ లాగిన్లో మీ క్లస్టర్ వారీగా ఎనేబుల్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అవి మీ పరిధిలోకి వస్తాయి. సో క్లస్టర్ వారీగా ఇక్కడ ఎనేబుల్ చేస్తేనే మీకు డిస్బర్స్మెంట్ అవుతుంది అనమాట పెన్షన్ అనేది. సో ఆ విధమైన కొత్త ప్రాసెస్ తీసుకురావడం జరిగింది. ఇది మంచి పద్ధతి అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది ముసలి వృద్ధులు కళ్ళు తెరవలేని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళకి ఐరిస్ యాప్ అనేది స్కాన్ అవ్వదన్నమాట. అందుకని ఎంపీడీఓ లాగిన్లో ఈ సదుపాయం కల్పించారు. సో ప్రతి ఒక్క వాలంటీర్ మిత్రులు వాళ్ళందరూ షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి. ఎవరైతే వాలంటీర్ లింక్ కొత్త వెర్షన్ అయినటువంటి యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోలేదు, వన్ పాయింట్ ఎయిట్ పాయింట్ ఫైవ్ అయితే డౌన్లోడ్ చేసుకుని లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ జై హింద్.